విమర్శలు ప్రతి విమర్శలు ఎప్పుడూ ఉంటాయి. అట్లా విమర్శలు చేసే దాంట్లో అందరికంటే మేము ముందుంటాం. ఎందుకంటే ఏ గవర్నమెంట్ ఉన్నా సహజంగా మేము ఎక్కువ ప్రభుత్వం యొక్క తప్పొప్పులు ఎత్తి చూపేది మేమే ఎక్కువ అందరికంటే కూడా. ఎందుకంటే మేము ఎప్పుడూ అపోజిషనే కాబట్టి. మరి నాకు ఆశ్చర్యం ఏమంటే ఇవాళ అధికార ప్రతిపక్ష పార్టీలు రెండు కూడా దిగజారి ప్రవర్తిస్తూ ఉన్నాయి. దిగజారి. అరే మీరు విమర్శించుకోండి, తప్పులేదు, కానీ మీరు మహిళలను కూడా కించపరుస్తూ ఉన్నారు. ఆమె వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, ఆమెని విమర్శిస్తూ విమర్శిస్తూ ఆమె ఎమ్మెల్యే. అరే నీవు దిగజారి 5 సార్లు ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి, సాక్షాత్తు ఒక కురువృద్ధుడు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి కుమారుడని ట్యాగ్ ఉన్న వ్యక్తి, నీవు అంత నీచంగా నీవు మీటింగ్లో మాట్లాడతావు. ఆడ కింద కూర్చున్న వెధవలేమో చప్పట్లు కొడతారు. కొద్దిగానే ఉండాలి కదా. అదేవిధంగా రోజా, ఆమె ఎమ్మెల్యేగా పనిచేసింది, మంత్రిగా పనిచేసింది, ఆమె పాపము కుటుంబం ఉన్న ఆమె. ఓకే, ఆమె ఏమైనా మాట్లాడితే మీరు కూడా ప్రతిస్పందించండి, ఖండించండి, తప్పు లేదు. కానీ మహిళ అనేది కూడా చూడకుండా అగౌరవపరుస్తూ బూతు వ్యాఖ్యలు మాట్లాడడం మాత్రం ఖండిస్తూ ఉన్నాము. అది ఏ పార్టీ, ఆ పార్టీ, ఈ పార్టీ అనగా మీరు బాగా విమర్శించుకోండి, బాగా ఎండగట్టండి, దానికి ఎవరు తప్పు పట్టరు. కానీ మహిళలను కించపరిచే వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా, వాళ్ళు తెలుగుదేశం కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ కానీ ఈవెన్ జనసేన పార్టీ అయినా పర్వాలే, ఏ పార్టీ అయినా సరే మహిళలను కించపరిచేది మానుకోండి, సమాజం హర్షించదు. మరి పైగా సోషల్ మీడియాలో మళ్ళీ వాళ్ళని ట్రోల్ చేయడం, దీన్ని మాత్రం పూర్తిగా సిపిఐ తరఫున ఖండిస్తూ ఉన్నాను. భవిష్యత్తులో అలాంటివి జరగకుండా ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు మెయిన్ వాళ్ళిద్దరూ వాళ్ళని కట్టడి చేయాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాను.